నల్ల దారం మన అమ్మాయిలు కానీ, మన భార్యలు కావచ్చు, మన అక్క చెల్లెలు కావచ్చు, ఎవరైనా సరే ఈ నల్ల దారం కట్టుకోవడం వలన ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి క్లియర్గా ఫుల్ వీడియో ఖచ్చితంగా ఉంది. 100% పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. దీనివల్ల మన పిల్లలకి రక్షణ ఉంటుంది, మన భార్యకి రక్షణ ఉంటుంది, మన సిస్టర్కి రక్షణ ఉంటుంది, మన అమ్మకి రక్షణ ఉంటుంది, మన ఎవరికైనా కూడా మంచి రక్షణగా ఉంటుంది. మరి పురుషులు కట్టుకోవద్దా సార్ అంటే పురుషులకు మొలతాడు చెప్పాము ఆల్రెడీ, ఎంతో మంది వేల మంది తీసుకున్నారు, లక్షల మంది వ్యూస్ ఆ వీడియో చూశారు. చాలా మంది మంచి పవర్ఫుల్గా డబ్బు వచ్చేలాగా ఒక మొలతాడు అనేది ఇచ్చాం, చూసుకొని చేసుకోండి. ఒక నల్ల దారం వలన ఏమవుతుంది, మొలతాడు గురించి కూడా చెప్తాను, ఇదంతా కూడా చూసుకోండి. క్లియర్గా ఫుల్ వీడియో చేశాను, చూసేయండి. నమస్తే, నేను మీ chandramouliyadav numerologist. మీ అందరి కోసం సూపర్ టాపిక్స్ ప్రతిరోజు మనం చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు నల్లదారం గురించి అలాగే మొలతాడు గురించి కూడా ఒకసారి చిన్న బ్రీఫ్గా చెప్తాను, చూసుకొని మన లైఫ్లో ఇవన్నీ సక్సెస్ వేలో ముందుకెళ్ళాలంటే ఏం చేస్తూ ముందుకెళ్ళాలనేది క్లియర్గా చెప్తాను. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామిని నమః. మీ అందరికీ దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మన అందరి లైఫ్లో సక్సెస్ వే ముందుకు వెళ్ళాలి, కానీ సక్సెస్ వే ముందుకు వెళ్ళట్లేదు. కానీ ఎందుకు జరుగుతుంది ఇలాగా అంటే మనలో ఆరా పవర్స్ లేకపోవడం వలన, మనలో ఒక శక్తి లేకపోవడం వలన, ఈ పాజిటివ్ అనేది మనలో లేకపోవడం వలన మన పనులన్నీ ఆగిపోతాయి. నువ్వు వ్యవసాయం చేయి, నువ్వు ఉద్యోగం చేయి, వ్యాపారం చేయి, ఏది చేసినా సరే ఆరా పవర్స్ ఖచ్చితంగా మనకు ఉండాలి. మన పనిలో ఆటంకాలు కలగకుండా, మనకు చెత్త ఐడియాలు రాకుండా, ఒక చెత్తగా డబ్బు పోగొట్టుకోకుండా, మన బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా ఉండి, ఎప్పుడు యాక్టివ్గా ఉండి, మన శక్తిని ఉత్తేజితం చేసే మన ఆరా పవరు చూసుకొని ముందుకెళ్ళండి. మీరు ఈ ఆరా పవర్స్తో ఉన్నప్పుడు మెడిటేషన్ చేస్తే ఇంకా చాలా పవర్ఫుల్గా మీ మెడిటేషన్ యూనివర్స్గా అప్పచెప్పి మీరు ఏదైనా కోరుకుంటే కాన్ఫిడెన్స్ లెవెల్ కరెక్ట్గా వచ్చి సక్సెస్ వేలేకి ముందుకు తీసుకెళ్తుంది, చాలా పవర్ఫుల్గా మారుతుంది. అలాగే ఒక అఫర్మేషన్ మనం చేసుకుంటూ పోదాం. నాకు సులభంగా, వేగంగా, ఆనందంగా నా లక్కీ ఒక నంబర్లోకి 15 లక్షల రూపాయల డబ్బు ప్రతిరోజు వస్తున్నందుకు విశ్వానికి, డబ్బుకి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. అలాగే మనము చేసే ప్రతి పని కూడా సక్సెస్ లేక ముందుకు పోవాలంటే, ఒక వ్యక్తితో మంచి పరిచయాలు ఏర్పడాలంటే, ఒక వ్యక్తితో మంచి కమ్యూనికేషన్ ఏర్పడాలి, ఒక భార్యాభర్తలు మంచి కమ్యూనికేషన్లో ఉండాలి, ఒక తల్లిదండ్రులు బాగుండాలి, ఒక తండ్రి కొడుకు బాగుండాలి. ఇవన్నీ కూడా మన లైఫ్లో సక్సెస్ని తీసుకొచ్చేటివి.
అందుకనే మంచి మొబైల్ నెంబర్ కూడా ఉండాలి. అలాగే నేము బిజినెస్ కూడా మంచిగా ఉండాలి. మ్యారేజ్ డేట్ కూడా చాలా పవర్ఫుల్గా ఉండాలి. ఈ మ్యారేజ్ డేట్లు 19th April రోజున ఒకటి ఉంది, 19th ఆగస్ట్లో ఒకటి ఉంది 2026లో. మీరు ఎలా యూజ్ చేసుకుంటారో ఖచ్చితంగా యూజ్ చేసుకొని మీ యొక్క పవర్ఫుల్ రెమెడీగా మీరు మారి అందరినీ, ఒక దీపం ఏం చేస్తుందంటే ఆ దీపము తను కరుగుతూ ఎదుటి వ్యక్తికి వెలుగునిస్తుంది. కానీ మన ఆరా పవర్ ఏం చేస్తుందంటే మనము పెరుగుతూ, మనము ఆరోగ్యాన్ని తీసుకుంటూ, మనము శక్తిని తీసుకుంటూ ఎదుటి వ్యక్తులకు కూడా శక్తినిచ్చి, ఎదుటి వ్యక్తులకు కూడా మంచి ఆపర్చునిటీస్ ఇచ్చి చేసేదే ఆరా పవరు. దీనివల్ల కూడా ఇప్పుడు మనకు కాలికి మన అమ్మాయిలకు కట్టడం వల్ల ఈ దారం, చిన్న దారము ఇది కట్టడం వల్ల కూడా చాలా పవర్ఫుల్గా మారుతుంది. ఇక్కడ మన పిల్లలు కాలు ఇలా ఉంటుంది, ఇలా మనం నల్ల దారం అనేది కడతాం. ఇలా నల్ల దారము మన అమ్మాయిలకి ఎడమ కాలికి కడుతూ ఉంటారు ఎక్కువ శాతం. కుడి కాలికైనా కట్టొచ్చు, ఎడమ కాలికైనా కట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. దానికన్నా ముందుగా మనము అబ్బాయిలకి మొలతాడు కడతా ఉన్నాం. చాలామందికి వీడియోలో చెప్పాను ఇంతకుముందు. మనము కట్టుకోవాల్సిన మొలతాళ్ళు ఏంటంటే, ఒకటి చదువుకునే పిల్లల నుంచి చెప్తున్నాను, మీకు డబ్బు బాగా ఉంటే మీరు ఏం చేస్తారంటే బంగారు మొలతాడు కట్టుకోండి, చాలా పవర్ఫుల్గా ఉంటుంది పిల్లలకి. ఒకవేళ కొంచెం మనీ తక్కువ ఉందనుకోండి, వెండి మొలతాడు కట్టండి. ఇంకా తక్కువ ఉంది, 10th class వరకు అండి నేను చెప్పేది, 10th class చదువుకున్న పిల్లల వరకు చాలా బాగుంటుంది. అలాగే లేదు సార్ మా దగ్గర అంత స్తోమత లేదు సార్, బంగారం చేసుకోలేం, వెండి చేసుకోలేమంటే సింపుల్గా బంగారం లాంటి yellow colour plus green colour కలిగి ఉన్న 5 పొరలతో కలిగి ఉన్న మొలతాడు మన పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 10th class చదివే పిల్లల వరకు ఇది కట్టండి. తర్వాత ఒక బిజినెస్లో ఉన్నాం, ఒక ఉద్యోగం చేస్తున్నాం, ఒక పవర్ఫుల్గా మనం ఉన్నాం అనే వ్యక్తులు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో పుట్టినప్పటి నుంచి, అంటే ఒక 10th class తర్వాత నుంచి ఆ పైన ఎవరైనా సరే ఒక మొలతాడు వైట్ డబ్బునిస్తుంది, గ్రీన్ బిజినెస్ని ఇస్తుంది. ఈ రెండు కలిపిన 5 పొరలు కలిగిన ఈ మొలతాడు కట్టుకోవడం వలన డబ్బు ప్లస్ బిజినెస్ ఈ రెండు త్వరగా సిద్ధించి ఆ వ్యక్తులకి చాలా పవర్ఫుల్గా మార్చి చేసే ఈ మొలతాడు కట్టుకోవడం వలన కేవలం బంగారం వెండి లైఫ్ లాంగ్ కట్టుకోవచ్చు, కానీ ఈ తాడులు ఏవైతే థ్రెడ్స్ ఉన్నాయో ఇవి నెగటివ్ అయిపోతాయి 6 మంత్స్ లోపు. ఖచ్చితంగా 6 మంత్స్కు మళ్ళీ మార్చండి. తీసుకునేటప్పుడే ఒకటో రెండో తీసుకోండి. మన దగ్గర 69 రూపాయల్లో అవైలబుల్ ఉన్నాయి 5 పొరలతో కలిపిన ఈ యొక్క దారాలు. రైట్, మొలతాడు గురించి అయిపోయింది. నెక్స్ట్ మన అమ్మాయిలకి నల్ల దారం కట్టండి. నల్ల దారం అప్పుడే పుట్టిన పిల్లల నుంచి చనిపోయే వరకున్న మన అందరి స్త్రీల వరకు కూడా ఈ నల్ల దారం అనేది కట్టుకోవచ్చు. ఎందుకు కట్టుకోవాలి అంటే మనకి ఇక్కడి వరకు దాదాపు మోకాలు వరకు ఈ ప్లేస్ అంత వరకు కూడా మనకు కాళ్ళల్లో శని ఉంటాడని చెప్తారు. ఎందుకు కాళ్ళల్లో శని ఉంటాడు అంటే మన వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వేసే ఒక అడుగులు కాబట్టి శనికి సంబంధించింది కింద భాగంలో ఇచ్చారు కాబట్టి శని కాళ్ళల్లో ఉంటాడని మనం వింటుంటాం. నేను చాలా వరకు చెప్పుల వీడియోలో కూడా చెప్పాను, ప్రతి ఒక్క వ్యక్తి కూడా బ్లాక్ కలర్ వేసుకోండి. చెప్పులు కావచ్చు, షూస్ కావచ్చు, ఏవైనా సరే బ్లాక్ వేసుకోండి, లెదర్ లేకుండా వేసుకోండి అని ఎన్నో వీడియోల్లో చెప్పాను. ఈ లెదర్ లేకుండా వేసుకోండి అని మేము చెప్తుంటే చెప్పుల షాప్లో వాళ్ళు చాలా మంది ఫోన్ చేశారు, సార్ మరి లెదరు లేకుండా చెప్పులు తక్కువ రేట్లో ఇవ్వాలంటే ఎట్లా కుదురుతుంది సార్, వాళ్ళకు క్వాలిటీ ఇవ్వాలంటే లెదర్ మిక్సింగ్ చేయాల్సిందే అంటే నేను ఒకటే చెప్పాను, మీ యొక్క షాప్లో కావచ్చు, మీరు చేసే కంపెనీలో కావచ్చు, kubera rods ఇన్స్టాల్ చేయండి. ఏదైతే లెదరు, ఏదైతే చర్మం, ఏదైతే జంతువుకు సంబంధించిన చర్మం వచ్చిందో అక్కడ ఆ యొక్క సోల్ లేకుండా ఆ చర్మం మాత్రమే ఉండి మీ యొక్క చెప్పులు సేల్స్ బాగా అవుతాయి, మీ షాప్లో కావచ్చు, మీ కంపెనీలో కావచ్చు జరుగుతాయని చెప్పాను. చాలామంది ఇన్స్టాల్ చేయించుకున్నారు. చాలామంది చెప్పుల షాపుల్లో మేము kubera rods ఇన్స్టాల్ చేశాం. ఎందుకు అంటే ఈ కుబేర రాడ్ చేసే పని ఏంటంటే, ఒకటి వాస్తుని కంట్రోల్ చేస్తుంది, రెండు జియోపతిక్ స్ట్రెస్, భూమి నుంచి వచ్చే నెగటివ్ స్ట్రెస్ని ప్లస్ లైట్ల నుంచి వచ్చే ఒక నెగటివ్ రేడియేషన్ని, ఎన్నో రకాలుగా మనకు ఇప్పుడు సెల్ ఫోన్ టవర్స్ ఉన్నాయి, వాటి నుంచి వచ్చే రేడియేషన్ని ఈ యొక్క కుబేర రాడ్ కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఏం చేస్తుంది? మనకు ఆరాశక్తిని ఇస్తుంది. ఈ ఆరాశక్తి ఏంటి? విశ్వశక్తి, మనకు కాస్మిక్ ఎనర్జీ, ఈ ఎనర్జీస్ అన్ని కూడా డెవలప్ చేస్తుంది. ఆ తర్వాత ఈ మూడింటిని పోగొట్టిన తర్వాత ఏది వస్తుంది అంటే కుబేరుని పవర్ వస్తుంది, మనకి డబ్బు పవర్ వస్తుంది. ఇవన్నీ చేస్తుంది ఈ కుబేర రాడ్ వలన. అందుకనే సోల్ పవర్ని కూడా తీసివేస్తుంది. అలాగే ఎవరైనా మన పైన ఏదైనా అంటే ఒక వ్యక్తి చేతబడి కానీ చిల్లంగి బాణామతి ఎన్నో చేస్తూ ఉంటారు. వాటన్నిటి నుంచి కూడా ఈ కుబేర రాడ్ ఉన్న ప్లేస్లో మనము చాలా శక్తివంతంగా తయారవుతాం. కాబట్టి ఏవి కూడా మనకు నరదిష్టిలతో సహా ఏది పని చేయదు. ఇది కూడా మనకు కుబేర రాడ్ చేస్తుంది. ఇది పక్కన పెడితే దారం విషయానికి వస్తే మన అమ్మాయిలకు కట్టే దారం వలన నల్ల దారము ఇక్కడ శని కాళ్ళల్లో ఉన్నాడు కాబట్టి నల్ల దారం కట్టడం వలన శని ప్రీతిపాత్రంగా మనకు అయ్యి ఆయన మంచి పవర్ఫుల్గా తయారయ్యి ఆయన ఒక శక్తినిచ్చి మన వాళ్ళపైన, మన పిల్లలపైన, మన భార్యలపైన, మన తల్లిపైన, ఎవరిపైనా సరే మన పిల్లలపైన ఆయన దృష్టి లేకుండా, శని దృష్టి తగలకుండా శక్తివంతంగా నడకలు ఏవైతే ఉన్నాయో ఒడిదుడుకులు అంటే తప్పటడుగులు అంటే ఏదైతే ఉందో ప్రమాదాలు జరిగే ఒక ఇది లేకుండా, నరదిష్టి తగలకుండా, మన పిల్లలపైన ఎటువంటి ఇది లేకుండా చేసేదే ఈ నల్లదారం. నల్లదారం కట్టడం వలన అమోఘమైన ఫలితాలు ఉన్నాయి. శని కూడా యాక్టివ్ అవుతాడు. అంటే చదువుకునే తత్వము బాగొస్తుంది, ఒక నిజాయితీ తత్వం బాగొస్తుంది. వాళ్ళకి ఏమన్నా ప్రమాదాలు జరిగితే వాళ్ళు నిజాయితీగా నిర్భయంగా ఒప్పుకుంటారు. చాలా పవర్ఫుల్గా కూడా తయారవుతారు మన పిల్లలు, మన అమ్మాయిలు. ఇంట్లో కూడా కరెక్ట్గా కష్టపడతారు. అందుకనే ఈ శని పవర్ రావడం కోసము ఈ నల్లదారం కట్టుకుంటే చాలా పవర్ఫుల్గా మారుతారు. మనము ఇవన్నీ కూడా నరదిష్టి నుంచి అన్నిటి నుంచి కూడా మన పిల్లలు రక్షించబడతారు. కాబట్టి నల్లదారం ఇప్పుడే మీ అప్పుడే పుట్టిన పిల్లల నుంచి మన ఎంత పెద్దవాళ్ళైనా సరే మనము ఈ నల్లదారం కట్టడం వల్ల చాలా బాగుంటుంది. లేడీస్కి చూసి మంచి పవర్ఫుల్గా కట్టే దారం కట్టుకోండి. ఇది కేవలం 3 నెలలు మాత్రమే కట్టండి. ఎందుకు సార్ మరి మొలదారం ఏమో 6 మంత్స్ అంటున్నారు, ఇది 3 నెలలు ఎందుకు కట్టినారంటే కాళ్ళ దగ్గర ఉంటుంది, ఎక్కువ నెగటివ్ తీసుకుంటుంది. కాళ్ళకి వచ్చే దుమ్ము ధూళి ఇదంతా కూడా వస్తుంది. కాబట్టి కేవలం 90 రోజులు మాత్రమే ఈ యొక్క కాలికి కట్టిన దారము ఇప్పుడే కొని కట్టుకొని చాలా పవర్ఫుల్గా మార్చుకోండి. 3 నెలల కన్నా ఎక్కువ పెట్టుకోకండి. 3 నెలలు దాటిందంటే నెగటివ్ ఎనర్జీ అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు ఇంకా ఇబ్బంది పెడుతుంది. చూసుకొని ముందుకెళ్ళండి. Thank you మీ అందరికి.